నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. గిరాకీ కొరవడిన కొబ్బరి. కర్ణాటకలోని టిప్టూరులో గత వారం ఏడు నుండి ఎనిమిది వేల బస్తాల కొబ్బరి రాబడిపై కిరాణా కొబ్బరి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం పదకొండు వేలు నుండి పదకొండు వేల మూడు వందలు, బంతి కొబ్బరి పద్నాలుగు వేలు, మెరికో పన్నెండు వేలు నుండి పన్నెండు వేల తొమ్మిది వందలు. అరిసెకేరిలో ఆరు వందలు నుండి ఏడు వందలు బస్తాల రాకపై స్థానికంగా పదమూడు వేల ఎనిమిది వందలు, మీడియం పదమూడు వేల రెండు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు మరియు తమిళనాడులోని కొడుముడి, పెరుందురై, వెల్లకోవిల్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ఎనిమిది నుండి పదివేల బస్తాల కొబ్బరి రాబడిపై నాణ్యమైన సరుకు పదమూడు వేల మూడు వందలు నుండి పద్నాలుగు వేల ఆరు వందలు, మీడియం పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఆరు వందలు మరియు కేరళలోని కోజికోడ్లో నూనె ఇరవై నాలుగు వేల మూడు వందలు, బంతి కొబ్బరి పదిహేడు వేలు, మిల్లింగ్ సరుకు పదహారు వేల నూట యాభై, దిల్పసంద్ పదిహేడు వేలు, రాజాపురి ఇరవై వేలు, కాంగేయంలో సాదా కొబ్బరి పదమూడు వేలు, స్పెషల్ పదమూడు ఆరు వందలు, మెరికో పదమూడు వేల ఒక వంద, కిరాణా రకం పదిహేను వేల ఏడు వందలు నుండి పదహారు వేల ఐదు వందలు, మిల్లింగ్ రకం పదమూడు వేల ఆరు వందలు. కొచ్చిలో నూనె ఒక వంద కిలోలు ఇరవై ఒక్క వేల ఐదు వందలు నుండి ఇరవై ఒక్క వేల ఏడు వందలు, త్రిచూర్లో ఇరవై ఒక్క వేల ఒక వంద నుండి ఇరవై ఒక్క వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అంబాజీపేటలో మూడు నుండి నాలుగు వాహనాల కొబ్బరి రాబడిపై నాణ్యమైన సరుకు పన్నెండు వేలు నుండి పన్నెండు వేల ఒక వంద, మీడియం తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ కోసం రవాణా అవుతున్నది. పాలకొల్లులో ప్రతిరోజు ఇరవై నుండి ఇరవై ఐదు వాహనాల కొబ్బరికాయలు రాబడిపై పెద్ద కాయలు పద్నాలుగు వేలు, మీడియం పదివేలు, సాధారణ రకం ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు, పాత సరుకు గుజరాత్ రకం పదహారు వేలు, మహారాష్ట్ర రకం పద్నాలుగు వేలు, మీడియం పదివేలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.